Welcome to Pragathi News. ఆమె ఆయనలో సగభాగం, కష్టంలో తోడు ఉండి ఆదర్శంగా నిలిచిన భార్య. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పెద్ద ఈర్లపూడికి చెందిన దారావత్ శ్రీను ఖమ్మంలోని ఏపీజీవీబీ బ్యాంకులో విధులు నిర్వహిస్తున్నాడు. ఆయన భార్య లావణ్య ఎల్ఎల్బి చివరి సంవత్సరం చదువుతుండగా వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
కొన్నాళ్ల క్రితం శ్రీను అనారోగ్యం బారిన పడటంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నాడు. కామెర్లు సోకగా కాలేయం సమస్య ఉందని డాక్టర్లు గుర్తించారు. లక్షలు ఖర్చు చేసి మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లో చికిత్స చేయించుకున్నా నయం కాలేదు. వివిధ పరీక్షల అనంతరం కాలేయ మార్పిడి మాత్రమే శ్రీనుని బతికిస్తుందని డాక్టర్లు తేల్చి చెప్పారు. కాలేయ దానం చేసే వారి కోసం ఆరా తీసి అనేక ప్రయత్నాలు చేశారు. భర్తను బ్రతికించుకోవడానికి లావణ్యే ముందుకొచ్చింది. తన భర్తను కాపాడుకోవడానికి లివర్ ఇస్తానని చెప్పడంతో పరీక్షలు చేసిన డాక్టర్లు సరిపోతుందని నిర్ధారించారు. ఈ మేరకు లావణ్య లివర్ నుండి అరవై ఐదు శాతం మేర తీసిన సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రి వైద్యులు సర్జరీ ద్వారా శ్రీనుకు అమర్చారు. సర్జరీ విజయవంతమయ్యింది. ప్రస్తుతం దంపతులిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, కోలుకుంటున్నారని బంధువులు తెలిపారు. సంతోషం సుఖాల్లోనే కాదు, కష్టాల్లో తోడుగా నిలిచి భర్తను కాపాడుకుంది భార్య లావణ్యను పలువురు అభినందిస్తున్నారు.
ఉమ్,
ట్రీట్మెంటా?
ఉమ్.
ఏంది?
ఇది పైప్ పెట్టారు.
సరే కదా.
నొప్పి తగ్గిందా? టెన్ డేస్ అంతే, మొత్తం మంచిగా అయిపోద్ది. ఆ? ఓకేనా?
రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా?
తింటున్నావా అయితే?
రేపు ఫైవ్ డేస్ బయట ఉంది.
కొంచెం వెనక కడతా, సరేనా?
కొంచెం ఎందుకంటే.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.